Hi friends, welcome back to our channel. నేను మీ కుమారిని. టుడే my recipe మినపగుండ్లతోటి స్వీట్ చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది స్వీటు. ఇది తినడం వలన బాడీలో శక్తి పెరిగిద్ది. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? పిల్లలు పెద్దలు అందరూ తినవచ్చండి. అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుంది స్వీట్. మినపగుళ్ళతో హల్వాకి కావలసినవి ఒక రెండు గ్లాసుల, నేను ఈ గ్లాస్ తీసుకుంటున్నాను, బెల్లం తీసుకున్నాను రెండు గ్లాసులు, ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఒక స్పూన్ బియ్యం, ఒక గ్లాస్ మినపగుండ్లు, గ్లాస్ పాలు, ఇలాచీ పౌడర్, సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు మినపగుండ్లు వేసుకుందాము. ఒక గ్లాసు బాగా వేపుకుందాం దోరగా. ఇందులోకి ఒక స్పూన్ రైస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకుందాము. కొంచెం లైట్గా చేంజ్ కలర్ చేంజ్ అయ్యేంతవరకు దోరగా వేపుకుందాము. మరీ మాడిపోయేలాగా వేపుకోవద్దు, టేస్ట్ మారిపోయిద్ది. నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయద్దు, డైరెక్ట్గానే ఫ్రై చేసుకుందాము. కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. పూర్తిగా చల్లగా అయిపోవాలి ఇది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. ఇదిగోండి, బెల్లం వేసుకుందాము. చెప్పాను కదా క్వాంటిటీ రెండు గ్లాసులు. రెండు గ్లాసులకు గాను ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. చూడండి, దీన్ని బాగా బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకుందాము. దీనికి తీగ పాకం ఏం అవసరం లేదు, రెండు పొంగులు వస్తే సరిపోతుంది. బెల్లం కరిగేలాగా ఇలా కలుపుతూనే ఉండండి. చూడండి, బాగా పొంగు వచ్చేస్తుంది, ఉడుకు పట్టింది. ఇంకొక పొంగు రావాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్, ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వచ్చింది. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. చూడండి, ఇలా వచ్చింది. మినపగుండ్లు పూర్తిగా చల్లగా అయినాయి. మనం మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్నాము. బరక బరకగా ఉండాలి కన్సిస్టెన్సీ, మరీ పౌడర్లా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు మనం పాకం పట్టి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాము. ఒకేసారి వేస్తే ఉండలు కట్టుద్ది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండండి కొంచెం కొంచెంగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూడండి, ఉండలు కట్టకుండా బాగా తిక్కగా ఉంది. మధ్యలో మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల అడుగంటదు. బాగా దగ్గరికి రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చిన మిల్క్ ఒక గ్లాస్ వేసుకుందాము. క్రీమ్ మిల్క్ ఏం అవసరం లేదు, మామూలు మిల్క్ వేసినా సరిపోతుంది. మొత్తం కలుపుకుందాము. బాగా దగ్గరికి రావాలి మొత్తం. చూడండి, బెలూన్స్లా వచ్చేస్తున్నాయి బబుల్స్. బాగా దగ్గరికి పడాలి. మధ్యలో మధ్యలో నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బాగా స్మూత్గా ఉండిద్ది స్వీట్. చూడండి, బాగా దగ్గరికి పడింది. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం లైట్గా దగ్గరికి పడాలి. బాగా దగ్గరికి పడింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇది పూర్తిగా చల్లగా అవ్వాలి. నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాను. దానికి చుట్టూ నెయ్యి అప్లై చేశాను, గీ. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోండి. ఇప్పుడు దీన్ని నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. చూడండి, గిన్నెకి వేశాను. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేయండి ఒక షేప్లో వచ్చేలాగా. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉంచేద్దాము. చూడండి, పూర్తిగా చల్లగా అయిపోయింది. లంచ్ ప్లేట్, పేపర్ ప్లేట్ ఉంటుంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి ఇలా టర్న్ చేద్దాం మనము. చూడండి, బౌల్ తీసేసాము, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇలా షేప్గా చేసుకోండి. ఇప్పుడు మనం చాక్తో కట్ చేద్దాము. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుందాము. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి, చూడండి, కట్ చేసేటప్పుడు ఇలా పైన లేస్ ఉంటుంది కదా, కొంచెం చేత్తో ఇలా అనండి, మనకు కరెక్ట్గా షేప్ వచ్చేసిద్ది. ఇలా అనడం వల్ల మనకి స్వీటు కరెక్ట్ షేప్లో వచ్చింది. చూడండి, చాక్తో కట్ చేశాను. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ, చాలా అంటే చాలా బాగుండిద్ది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends.